యుద్ధం ఎవరు చేసినా విజయం మాత్రం మనకే స్వంతం. నా మార్గానికి ఎవరు అడ్డొచ్చినా వారిని నాశనం చేస్తాను నేను. అప్పుడు నేనే యావత్ బ్రహ్మాండానికి సామ్రాట్.
అహంకారి త్రికురుడు రాజసభలో ఈ ప్రకటన చేస్తున్నప్పుడు అక్కడికి వచ్చిన అతని భార్య అతడిలో వివేకాన్ని జాగృతం చేయడానికి ప్రయత్నించింది. కాని అహంకార దుర్మార్గుడికి ఎంతటి వారి బుద్ధి అయినా మందగించిపోతుంది. అందులోనూ తను అసురుడు కదా.
చాలు మహారాణి త్రిపద, చాలించు. ఇప్పుడు రెండే మార్గాలున్నాయి. ఒకటి, నీవు నాతో ఉండటం. ఇంకా రెండోది, నీవు నన్ను నిరోధించడం. చెప్పు, ఎటువైపుంటావో నువ్వు?
ఎంత గొప్పవారైనా దురాశకు లోనైతే భజన పరుల తప్పుడు సలహాలే ఒప్పులుగా కనిపిస్తాయి. అందుకే అతడిని సన్మార్గానికి రప్పించడానికై భార్య చెప్పిన మాటలు పనిచెయ్యలేదు. దాంతో ఆ దురహంకారి దుర్మార్గం మరింత ఎక్కువయ్యింది.
చాలించు ధర్మపన్నాలు. ఇక్కడుండే ప్రతి ఒక్కరూ నా పట్ల నమ్మకంతో ఉన్నారు. కానీ నా ధర్మపత్ని మాత్రం ఆ త్రిమూర్తులపై నమ్మకం పెట్టుకుంది. ఇంకా ఆ త్రిమూర్తుల పరిస్థితి ఏమవుతుందో నువ్వే నీ కళ్ళారా చూస్తావు. నేను ఉత్పన్నం చేసే చండమారుతానికి ఆ త్రిమూర్తులు కూడా నన్ను వారి ప్రభువుగా ఒప్పుకునే పరిస్థితి వస్తుంది, తప్పక వస్తుంది. నా మార్గానికి ఎవరు అడ్డు వచ్చినా వారిని సర్వనాశనం చేస్తాను నేను. ఏ లక్ష్యాన్ని సాధించడం కోసం నేను తపస్సు చేశానో దానిని సాధించి తీరుతాను.
ప్రభూ, మనం ఇక్కడికి రావడానికి కారణమేమిటి?
ఈ త్రిమూర్తులు కూడా నా ముందు తల వంచుకోవాల్సిందే. దానికి తగిన ఉపాయం కోసమే వచ్చానిక్కడికి.
ప్రభు శక్తి మహా అద్భుతం.
ఇంతటి ప్రచండమైన సుడిగాలిని ఎవ్వరూ చూడలేదు. ఆశ్చర్యం! ప్రభు, నాకేమీ అర్థం కావట్లేదు. ఈ ప్రచండమైన సుడిగాలికి త్రిమూర్తులు వచ్చి మీ ముందు ఎందుకు తల వంచుతారు?
అన్నీ అవే అర్థమవుతాయి దుర్ముఖి. నువ్వే నీ కళ్ళారా చూస్తావు కదా.
ఆ దుష్ట త్రికురుడు తన వరాన్ని ఆయుధంగా మార్చుకుని త్రిమూర్తులను తనకి దాసోహం చేసుకోవాలనుకున్నాడా?
అందుకు తగిన శిక్ష కూడా లభించే ఉంటుంది ఆ దుష్ట దుర్మార్గుడికి.
బ్రహ్మదేవుడిచ్చిన వరానికున్న శక్తి కారణంగా త్రికురుడు ఉత్పన్నం చేసిన ఆ సుడిగాలి సామాన్యమైన సుడిగాలి కాదు. చూస్తుండగానే ఆ సుడిగాలి తనకి దగ్గరగా ఉన్న వాటిని మింగేసింది. పర్వతాలను మింగిన తరువాత దాని దృష్టి ఉల్కల మీద పడింది. నిజానికి ఉల్కల వేగానికి తగ్గిపోవలసిన దాని శక్తి పెరుగుతూనే వచ్చింది. మరికొంత సమయానికి గ్రహాలు కూడా తన వైపు ఆకర్షించసాగాయి. చివరికి స్వర్గలోకం కూడా దాని ప్రభావం నుండి తప్పించుకోలేకపోయింది.
పిడుగులు పడుతున్నట్టుగా ఈ పెలపెల శబ్దాలేంటి? ఇదేంటి? ఈ రథం ఎందుకు అదుపు తప్పుతుంది? ఏమవుతుంది? ఏదో బలమైన శక్తి మమ్మల్ని తనలోకి లాగిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఏంటి ప్రళయకాల రంగురంగు మారుతాం? నా దివ్య రథాన్నే కంపించేలా చేస్తుంది సుడిగాలి. సప్తాశ్వములారా, కంగారు పడకండి, ఏమాత్రం తడబడకండి. నా అశ్వములారా, భయపడకండి, గాలికి ఎదురుగా వెళ్ళి పరిగెత్తండి. వాటికి శక్తి చాలడం లేదు. నేను వాటికి తగిన విధంగా ఉసిగొల్పాలి. నిలదొక్కుకోండి అశ్వములారా, ధైర్యంగా ముందుకు సాగండి, ముందుకు వెళ్ళండి. అంటే పృథ్వీలోకం కూడా ఈ సుడిగాలి వలన ప్రమాదంలో పడిపోయేలా ఉంది. దీని ప్రభావంతో అన్ని కంపించిపోతున్నాయి. ఈ కృష్ణబిలం అన్ని లోకాలనే మింగేస్తుంది. ఇదెలా సాధ్యమైంది?
ఇది ప్రళయంలా మారిపోతుంది. దీన్ని ఉత్పన్నం చేసింది ఎవరు? వెంటనే దీన్ని అడ్డుకోవాలి. లేకపోతే ఈ విలయమారుతం భూమి స్వర్గాలనే కాక సకల లోకాలను మింగేస్తుంది. తక్షణమే దేవేంద్రుడికి ఇతర దేవతలకి విషయం చెప్పి దాన్ని అడ్డుకునే ఉపాయం కనిపెట్టాలి. స్వర్గానికి పయనించండి. త్వరగా స్వర్గానికి చేరుకోండి.
ఏమిటి హోరుగాలి? ప్రచండ మారుతం వీస్తున్నట్లుంది. ఇది ప్రళయ మారుతం. అసలు ఎందుకిలా వీస్తుంది? ఏంటి ఈ పరిస్థితి? అసలు ఎందుకిలా జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు.
ఇంద్రదేవా,
సూర్యదేవా, తప్పకుండా సూర్యుడి దగ్గర ఏదో సమాచారం ఉండే ఉంటుంది. అవును ఇంద్రదేవా,
ఇంద్రదేవా, పాతాళ కాలంలో ఏదో అరిష్టమైన సుడిగాలి ఉత్పన్నమవుతోంది. మీకంటే ముందే దాని విధ్వంసాన్ని చూశాను నేను. ఉదయం పాతాళ లోకాన్ని దాటుతున్నప్పుడు అప్పుడు
అసలు ఈ సంకట పరిస్థితి ఎలా ఉత్పన్నమైంది?
దేవేంద్రుడికి స్పష్టంగా అర్థమయ్యింది పరిస్థితులు అదుపు తప్పిపోతున్నాయని. మరికొంతసేపటిలో ప్రమాదకరమైన ఆ అదృశ్య శక్తి భూమి, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, స్వర్గలోకాలను కూడా మింగేసే పరిస్థితి. అందుకే తక్షణమే వారంతా సృష్టి రచయిత బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్లారు. వారిని సహాయం చెయ్యమని మొరపెట్టుకున్నారు.
బ్రహ్మదేవా, మేము ఆ సుడిగాలి మూలాన్ని కనిపెట్టడానికి రసాతలం వెళ్ళి ఉండవచ్చు. కానీ దాని భయంకరమైన ప్రభావం చాలా వేగంగా విస్తరిస్తుంది. సమయం వృధా చేయడం కంటే మీ దగ్గరికి రావడం మంచిదనిపించింది.
రెండు వరాలు కోరుకుంటున్నాను ప్రభు. ఒకటి, బ్రహ్మాండాన్ని ఆక్రమించగల సుడిగాలిని ఉత్పన్నం చేసే శక్తి. ఇక రెండు, ఈ సృష్టిలో ఎంతటి అస్త్రమైనా ఎంతటి శక్తి అయినా నాకేమాత్రం హాని కలిగించకూడదు.
త్రికుర,
త్రికురుడా? ఎవరీ త్రికురుడు బ్రహ్మదేవా?
ఇంద్రదేవా, ఈ త్రికురాసురుడు నాకు పరమభక్తుడు. అతడు తన కఠోర తపస్సు ద్వారా నన్ను మెప్పించి బ్రహ్మాండమంతా సుడిగాలిని ఉత్పన్నం చేసే శక్తిని సాధించుకున్నాడు.
బ్రహ్మదేవా, తమరిచ్చిన ఆ వరప్రభావంతో ఆ దుర్మార్గుడు ప్రళయ మారుతాన్ని ఉత్పన్నం చేస్తున్నాడు. దాన్ని అడ్డుకోకపోతే ఈ సృష్టి యావత్తు నాశనమైపోతుంది.
దేవేంద్ర, అతను చేస్తున్నది ఏమాత్రం మంచిది కాదని నేను స్వయంగా అతనికి నచ్చజెప్తాను. మీరేమీ ఆలోచించకండి. దేవేంద్ర, తను నా సలహాని తప్పక గౌరవిస్తాడు.
బ్రహ్మదేవా, తమరు అనుమతిస్తే మేం కూడా మీకు తోడుగా వస్తాం.
వద్దు దేవేంద్ర, మీరందరూ కలిసి నా వెంట వచ్చినట్లయితే మనమందరం అతణ్ణి హెచ్చరించడానికి వచ్చామని భావించి మన మాట వినకపోవచ్చు. మీరేమీ ఆలోచించకండి. తను నాకు పరమభక్తుడు. నా ఆదేశాన్ని ఎంతమాత్రమూ విస్మరించడు. ఈ ప్రళయమారుతాన్ని నిలిపివేస్తాడు. సమస్త లోకాలను, గ్రహాలను ఈ ప్రమాదం నుండి కాపాడతాడు.
ప్రణామాలు బ్రహ్మదేవా.
ఎంతో భయంకరమైన సందర్భం సృష్టించాను నేను. దీంతో నేనెంత శక్తివంతుడనో అందరికీ తెలుస్తుంది.
త్రికుర, త్రికుర,
బ్రహ్మదేవుడా ఇక్కడా?
త్రికుర, అకారణంగా ఎందుకింతటి అనర్థానికి పాల్పడుతున్నావు? తక్షణమే ఆపి ఈ విధ్వంసాన్ని.
ఓ బ్రహ్మదేవా, మీరా ఇంత త్వరగా ప్రత్యక్షమయ్యారేమిటి? ఈసారి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వచ్చారు. ఇక వాళ్ళేరి? మిగిలిన దేవుళ్ళిద్దరూ కనపడడం లేదే. ఒకరు విష్ణుమూర్తి, ఇక రెండోవారు మహాదేవుడు.
వెళ్ళండి బ్రహ్మదేవా, ఆ ఇద్దరిని తమ వెంట తీసుకురండి. నేను మీ ముగ్గురి ముందు ఒక మహత్తరమైన ప్రకటన చేయాల్సి ఉంది.
త్రిపుర, నేను నీకు వరాన్ని ఇవ్వడానికి కారణం నీ వల్ల మేలు జరుగుతుందని. కానీ అది తప్పని నిరూపించావు నువ్వు. ఎంత భక్తుడివైనా నువ్వు అసురుడివే కదా.
బ్రహ్మదేవా, రెండు విషయాలు. ఒకటి, నేను ఈ వరాన్ని అత్యంత కఠిన తపస్సు చేసి సంపాదించుకున్నాను. అంతేగాని మీరేమి నాకు భిక్ష వెయ్యలేదు. ఇక రెండోది, ఇక ముందు నేను ఏది సాధించినా సరే దాన్ని తపస్సుతో కాదు, భక్తితో కాదు, శక్తితో సాధిస్తాను. వేడుకోవడాలుండవు, అన్ని లాక్కోవడాలే. ఇంకో రెండు మాటలు బ్రహ్మదేవా. ఒకటి, మీ త్రిమూర్తులు నా సార్వభౌమత్వాన్ని అంగీకరించాలి. త్రిమూర్తులు అదుపులోకి వస్తే స్వర్గంతో సహా అన్ని లోకాలు వాటికవే నా అధీనంలోకి వస్తాయి. అప్పుడు నేను త్రిమూర్తుల కంటే ఉన్నత పీఠాన్ని అధిరోహిస్తాను. ఇక రెండోది, మీ త్రిమూర్తులు అంగీకరించని పక్షంలో నేని బ్రహ్మాండమైన సుడిగాలితో ఈ బ్రహ్మాండాన్నే పూర్తిగా సర్వనాశనం చేస్తాను. అప్పుడు మీ త్రిమూర్తులు మాత్రం ఎక్కడుంటారు బ్రహ్మదేవా? బ్రహ్మాండంతో పాటే నాశనమైపోతారు మీ వాళ్ళంతా.
నువ్వు కోరుకుంటున్నది ఎంతమాత్రం సాధ్యపడదు. అది ఎప్పటికీ జరగని పని. సమయం మించిపోలేదు. తప్పు తెలుసుకో. ఒక మంచి రాజు కావాల్సిన లక్షణాలన్నీ ఉన్నాయి నీకు. అందుకే అధర్మాన్ని పోషించడం మానుకో. అధర్మం వల్ల ఎవరికీ ఏ లాభమూ ఉండదు.
చూసారా స్వామి, ప్రమాదం రాగానే త్వరగా వచ్చి ధర్మపన్నాలు వల్లిస్తున్నారీ బ్రహ్మదేవుడు. మీరు తపస్సు చేయడంలో ఎన్నో కష్టాలు అనుభవించారు. అయినా ఈయనకి తమరిని పట్టించుకోవడానికి సమయం లేకపోయింది. మీ కష్టాలు మా కల్లారా చూసాం ప్రభూ.
చూస్తుంటే మీకు మంచి మాటలతో అర్థమయ్యేలా లేదు బ్రహ్మదేవా. అందుకే మీకు కూడా తగిన గుణపాఠం నేర్పక తప్పదు. కానివ్వండి, కానివ్వండి బ్రహ్మదేవా, నేను మిమ్మల్ని కూడా ఈ కృష్ణబిలంలోకి లాగేస్తాను. అప్పుడు శాశ్వతంగా బందీ అయి పడిపోయి ఉంటారు, బందీ అయి ఉంటారు బ్రహ్మదేవా.
ఈ దుష్టుడు నా సలహాని అర్థం చేసుకోవడానికి బదులుగా నాపైనే బలప్రయోగం చేస్తున్నాడు.
ఇలా బాణప్రయోగం చేసేంత ధైర్యం ఎవరికి వచ్చింది? ఆకాశ మార్గంలో ఇక్కడికి వస్తున్న వారెవరు? నారాయణుడా? నారాయణ, మీకు కూడా ఇక్కడికి రాక తప్పలేదు చూశారా నారాయణ? మంచిదే, తమరిక్కడికి రావడం కూడా మంచిదే నారాయణ. ఇప్పుడింకా ఆ మహదేవుడు వస్తే చాలు. వారు కూడా వచ్చిన తర్వాత మీ త్రిమూర్తులు ముగ్గురు ఒక్కసారిగా నాకు నమస్కరించండి. ఆ తరువాత నేను మీరు చేసిన తప్పులన్నింటినీ క్షమించి వదిలేస్తాను.
ఓరి అసురాధమా, ఏ బ్రహ్మదేవుడైతే నీకు వరాన్ని ప్రసాదించారో వరగర్వంతో నువ్వు సృష్టినే జయించాలనుకోవడమే కాక చివరికి వారిపైనే దాడి చేస్తావా?
రెండు మాటలు శ్రీహరి. ఒకటి, నేను అసురేంద్ర త్రిఖురుణ్ణి. మోసం, కపటం, వెన్నుపోటు పడవటం అనేవి అసుర లక్షణాలు, మా అసురులకుండే లక్షణాలు. ఇక రెండవది, నన్ను అధముడనేంత దురహంకారాన్ని ఎందుకు ప్రదర్శించారు? నేను మీకెలాంటి కష్టాలను కలిగించబోను. కానీ మీరు చేసిన ప్రతి అవమానానికి ప్రతీకారంగా మీ త్రిమూర్తుల సృష్టికి అష్టకష్టాలు పెట్టక తప్పదు.
అప్పుడు మామగారిని పెద్దమామగారిని కాపాడడం కోసం తండ్రి గారు వచ్చారా మాత?
బలగర్వం మనుషుల వివేకాన్ని హరించి వేస్తుంది. అది వారి పతనానికి మూల కారణమవుతుంది.